나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel journey with Shankar. ఈ రోజు మనమైతే బెలూం గుహల దగ్గరకు. ఈ బెలూం గుహలు నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఈ కొలిమిగుండ్ల అనే ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ బెలూం గుహలు మన భారతదేశంలోనే రెండో అతి పెద్ద గుహలు. ఇక్కడైతే క్రౌడ్ కూడా మామూలుగా లేదు, చాలా మంది స్టూడెంట్స్ కూడా వచ్చారు. దీనికి వచ్చేసి మనకి టికెట్ ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి వంద రూపాయలు, చిల్డ్రన్స్కి సిక్స్టీ రూపీస్. మనమైతే టికెట్ ఇచ్చి తీసేసుకొని మనం గుహల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ బెలూం గుహలు దాదాపు పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినాయని సైంటిస్టులు అనుకున్నారు. దాదాపు క్రీస్తు పూర్వం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల ప్రాంతంలో ఇక్కడ ఆది ఆది మానవుడు నివసించినట్లు గుహల్లో లభించిన మట్టి పాత్రల ద్వారా తెలుస్తుందంట. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మొట్టమొదటిసారిగా రాబర్ట్ బ్రూస్ ఫుట్ అనే బ్రిటిష్ అతను ఈ బెలూం గుహల గురించి ప్రస్తావించాడంట. తర్వాత దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితం వాటి గురించి ఏ ప్రస్తావన లేదు వంద సంవత్సరాల క్రితం దాకా. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో డేనియల్ జోబర్ నాయకత్వంలో ఈ గుహలకు సంబంధించి జర్మన్ నిపుణులు బృందం వీటిని సందర్శించి వీటి గుణ గుహల ఉనికిని బృందం ద్వారానే బయటికి తీసుకొచ్చారంట, ప్రపంచానికి చెప్పారు. ఈ బృందానికి రామ రామస్వామి రెడ్డి, చలపతి రెడ్డి, మద్దులేటి అనే వాళ్ళు ముగ్గురు స్థానికులు సహకరించారంట. ఈ గుహలు వచ్చేసి భూగర్భంలో పది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయని కనిపెట్టారంట. అంటే దాదాపుగా ఇవి పది కిలోమీటర్లు నాన్ స్టాప్గా అండ్ చాలా పెద్దవి ఇవి. ఇక్కడ ఈ గుహలను చూడటానికి చుట్టుపక్కల ప్రాంతాలను, తర్వాత దేశ విదేశీ పర్యాటకులు కూడా వస్తుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ బెలూం గుహలు రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రాష్ట్రం దీన్ని టూరిజం డెవలప్మెంట్గా తీసుకొచ్చేసింది. దాదాపు ఈ గుహల్లో పర్యాటకుల కోసం ఒకటిన్నర కిలోమీటర్ల వరకు సిమెంటు మరియు కింద రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు నడవటానికి అనుకూలంగా దీంట్లో దారి వేశారు.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky Painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go.
ఈ గుహల్లోనే వాటి న్యాచురాలిటీ దెబ్బతినకుండా వీటిని అందంగా మార్చడానికి వీటిలో లైట్స్ అనేవి ఏర్పాటు చేశారు. దీనికి ఈ గుహలకు దిగుడు బావి టైప్ లో ఉంటాయి. ప్రవేశ ద్వారం అనేది దిగుడు బావి టైప్ లో ఉంది. ఇది ఇరవై మీటర్ల అడుగున ఉంటాయి కాబట్టి దీంట్లోకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో మెట్లనే ఏర్పాటు చేశారు. గుహల్లోకి వచ్చే పర్యాటకులు అంటే టూరిస్టుల కోసం ఆక్సిజన్ ఏమాత్రం ఇబ్బంది గాలిలో గుహల్లో గాలి ఆడకుండా ఉండకుండా ఇబ్బంది పడుతున్నారని దీంట్లోకి గాలిని పంపే ఆక్సిజన్ బ్లోయర్లు కూడా ఏర్పాటు చేశారు. కొన్ని కొన్ని చోట్ల గుహల్లో కృత్రిమ ఫౌంటైన్లు కొన్ని కృత్రిమంగా తయారు చేస్తున్నారు. అవన్నీ కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి. ఈ గుహలకు దిగుడు బావి వంటి మార్గాలు మూడు దారులు ఉన్నాయి. అయితే మనం ఒక దారిలో నుంచి దిగామన్నమాట. ఈ గుహల్లోకి వెళ్ళే దారి బిలం లాగా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి బిలాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ బిలంలా ఉంటుంది కాబట్టి దాన్ని బిలం గుహలుగా మార్చి అంటు అన్నారు. కాలక్రమేణా అది వచ్చేసి బెలూన్ గుహలుగా మార్పు చెందినాయి. ఈ బెలూన్ గుహలు విశాఖపట్నం జిల్లా అరకు జిల్లాలోని బొర్రా కేవ్స్ కంటే చాలా పెద్దవి. ఈ బెలూన్ గుహలు కర్నూలుకు నూట తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో, నంద్యాల నుంచి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, తాడిపత్రి నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో, జమ్మలమడుగు నుంచి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ బెలూన్ గుహలు చేరుకోవాలి అని అంటే కర్నూలు నుంచి నంద్యాల మీదుగా లేదా అనంతపురం జిల్లా నుంచి తాడిపత్రి మీదుగా లేదా జమ్మలమడుగు మీదుగా వెళ్లే రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. అదే రైలు అయితే మాత్రం తాడిపత్రి రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా మనం ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి బెలూన్ గుహల దగ్గర నుంచి దగ్గరలో యాగంటి, బుగ్గ క్షేత్రాలను కూడా మనం దర్శించ.
అలాగే వీడియోని షేర్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ని నొక్కండి.